ఆ మూవీ చాలా బాగుంది బ్రదర్. అక్కినేని నాగార్జున గారిది అయితే మాస్ మాస్ జాతర చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది. అండ్ అక్కినేని నాగార్జున గారిని ఇలా మాస్ గెటప్లో చూడడమే అభిమానులకు కన్నుల పండగ. అండ్ ప్రతి ఒక్కటి బాగా పండాయి సీన్స్, సెంటిమెంట్స్ కానీ, తర్వాత లవ్ సీన్స్ కానీ, ఫైట్ సీన్స్ కానీ, తర్వాత నాగార్జున గారి నోట్లో ఆ బీడి పెట్టుకొని తర్వాత కట్టి పట్టుకొని రావడం, ఆ పంచకట్టు వెరైటీగా పైకి పంచకట్టేసి తర్వాత వెరైటీగా ప్రతి ఒక్కటి పండాయి. అంటే కొత్త డైరెక్టర్తో ఇలా ప్రయోగాలు చేయడం అది అక్కినేని నాగార్జున గారికే సాధ్యం, అది ఎవరి వల్ల అవ్వదు. పేరున్న డైరెక్టర్తో ఎవరైనా హిట్ కొడతారు, కొత్త డైరెక్టర్తో ప్రయోగాలు చేయడం అది కింగుకే సాధ్యం. కింగు హిట్ కొట్టేశారు. అండ్ ఆయన ఎంతోమందికి లైఫ్ ఇచ్చారు, ఎంతోమంది ఆర్టిస్టులకు కానీ, ఎంతోమంది ఇండస్ట్రీకి దగ్గర దగ్గర 25 మంది కొత్త డైరెక్టర్లని పరిచయం చేశారు అక్కినేని నాగార్జున గారు. ఈ సినిమా డైరెక్టర్ విజయ్ బిన్నీతో కలిపి 25వ డైరెక్టరు. అంత మంచి అల్లరి నరేష్ గారి క్యారెక్టర్ అయితే జీవించేశారు, పండింది. ఎందుకంటే అల్లరి నరేష్ గారు ఒక్కరే ఈ పాత్రకు న్యాయం చేయగలరని నా ఫీలింగు. ఎందుకు అంటారా, ఎందుకు అంటే అల్లరి నరేష్ గారు నాగార్జున గారికి వీరాభిమాని. చాలా బాగుంది సినిమా మాత్రం, ఎక్స్ట్రాడినరీ ఉంది. ఉపయోగం ఉంది. అంటే ఆయనకు తగ్గట్టు క్యారెక్టరే పెట్టారు, ఆయనకు మరీ ఇదేం లేకుండా ఆయన బాడీ, ఆయన కటౌట్, ఆయన క్రేజ్కు ఆయనకు తగ్గట్టుగానే పట్టి రాజ్ తరుణ్ని పెట్టారు. అండ్ చాలా బాగుంది. హీరోయిన్ నాగార్జున గారికి ఏరుకోరి మరీ ఈ సినిమాలో పెట్టారు. ఆ పల్లెటూరు వాతావరణము, ఆ స్లాంగు చాలా బాగుంది. అన్నీ 100% పండగ అయితే హిట్, చాలా బాగుంది.
అన్న ఇప్పుడే naa saami ranga అనే సినిమా చూసి వస్తున్నాం అన్న. నిజంగా సంక్రాంతి బరిలో వచ్చిన దమ్మున్న మొగోడు దుమ్ము లేపినోడు అంటే మన కింగ్ నాగార్జుననే. ఏంటంటే మూవీ ఏంటంటే ఎప్పుడు రిలీజ్ అవుతుందా ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని అనుకున్నాము. సంక్రాంతికి ఎలాంటి సినిమా రావాలని ఎక్సైట్మెంట్ అనుకున్నాము. కానీ సంక్రాంతికి అసలు సిసలైన కరెక్ట్ అన్ని రకాలుగా సెట్ అయ్యే సినిమా అని అంటే naa saami ranga సినిమానే. ఏంటంటే ఫ్యామిలీ ఆడియన్స్ కోరుకునేటటువంటి అన్ని రకాలుగా కామెడీ కానీ, ఎమోషనల్ కానీ, మా ఫైటింగ్స్ కానీ, ప్రతి ఒక్కటి అన్ని రకాల సీన్స్ అనేటివి అన్నీ కవర్ అయినాయి అయిపోయా. మూవీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ నుంచి ఫస్ట్ హాఫ్ మొత్తం ఏంటంటే కామెడీ అండ్ కొంచెం ఏంటంటే కొన్ని సెంటిమెంటల్ సీన్స్తో ఇంటర్వెల్ బ్యాంగ్ మాత్రం అసలు ఫైటింగ్ కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ మ్యూజిక్ కానీ చాలా బాగా పెట్టారన్న. నిజంగా ఈ సంక్రాంతి బరిలో వచ్చిన దమ్మున్న మొగోడు దుమ్ము లేపినోడు అని అంటే మన కింగ్ నాగార్జున గారే
మరి చాలా మంది కొంచెం లాగ్ ఉంది, స్లో ఉంది, అది ఇది అంటున్నారు మరి.
అన్న. ఫస్ట్ హాఫ్లో కొంచెం ల్యాగ్ ఉందన్న, సెకండ్ హాఫ్ నుంచి అయితే ల్యాగ్ లేదన్న. ఏంటంటే విలన్ని కూడా ఏంటంటే ఒక సైకో లెవెల్లో చూపెట్టిర్రు, సైకో రోల్లో సైకో లెవెల్లో చూపెట్టిర్రు. మామూలుగా మనం విలన్లను ఏంటంటే జనరల్గా చూస్తాము, ఏంటంటే ఫైటింగ్ చేసుకుంటారు, మామూలుగా కొన్ని చోట్ల ఇది చేస్తారు వెళ్ళిపోతారు. కానీ ఇందులో ఏంటంటే విలన్ని ఒక సైకో, అల్లరి నరేష్కి విలన్కి ఇద్దరికి మధ్యలో ఒక సైకో రోల్లో చూపెట్టిర్రు విలన్ని. కానీ అల్లరి సెకండ్ హాఫ్ నుంచే అసలు సినిమా స్టార్ట్ అవుతుంది అన్న. ఇంటర్వల్ బ్యాంగ్ మాత్రం మామూలుగా లేదన్న, అసలు దద్దరిల్లిపోయింది థియేటర్ మొత్తం మారుమోగిపోయింది.
డైరెక్షన్ ఎలా అనిపించింది?
డైరెక్షన్ వాల్యూస్ కానీ, ప్రొడక్షన్ వాల్యూస్ కానీ, బ్యాక్గ్రౌండ్ స్కోర్ మ్యూజిక్లో ఉన్న సాంగ్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగున్నాయి అన్న. ఏంటంటే ఇప్పుడు ఈ సంక్రాంతి బరిలో వచ్చిన సినిమాలలో ఇప్పుడు అన్నిట్లో కంటే ఇది కూడా ఒక one of the best cinema అన్న. ప్రతి ఒక్కరు ఆదరిస్తారు. థియేటర్లో అయితే ఫ్యామిలీ ఆడియన్స్కి కావాల్సిన అన్ని విజువల్స్ ఈ థియేటర్ ఈ మూవీలో ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు థియేటర్కి వచ్చి ఎంజాయ్, థియేటర్కి వచ్చి థియేటర్ ఎక్స్పీరియన్స్ మిస్ కావద్దు. థియేటర్కి వచ్చి ఈ సినిమాని ఆదరించాలి.
ఎలా ఉందంటే ఏం చెప్తామండి, సినిమా బ్లాక్ బస్టర్ కొట్టింది. నాగార్జున ఫ్యాన్స్ అందరూ ఇట్లా కాలర్ ఎగరేసుకుంటారు. నిజంగా చెప్తున్నా, సినిమా మాత్రం ఇచ్చి పడేసిండు. సినిమా బ్లాక్ బస్టర్ కొట్టింది. నీకు ఎక్కడ బోర్ అని లేదు. ప్రతి సీన్ నువ్వు ఎంజాయ్ చేస్తావు చూస్తే. ఏది మనకి ఇది తక్కువ ఇది ఎక్కువ అని కాదు, ప్రతిదీ నువ్వు ఎంజాయ్ చేస్తావు సినిమా. ఎందుకంటే చాలా తర్వాత మన నాగార్జున సార్ చాలా మంది ఫ్యాన్స్ ఎట్లా అనుకోరు, ఈ సినిమా మాత్రం నాగార్జున ఫ్యాన్స్కి అందరూ ఇట్లా కాలర్ ఎగరేసుకుంటారు. నిజంగా చెప్తున్నా, సంక్రాంతి పండుగ రోజు దిగిండు నాగార్జున గారు, సినిమా ఇచ్చిండు బ్లాక్ బస్టర్. ప్రతి సీన్ చెప్తున్నా, మన అల్లరి నరేష్ క్యారెక్టర్ మాత్రం సూపర్ చేసిండు. ఎందుకంటే ఆయన చనిపోయిన బాధాకరంగా ఉంటుంది చాలా. ఆయన యాక్టింగ్ చాలా బాగుంది, నాజర్ యాక్టింగ్ చాలా బాగుంది. ఇలా మెయిన్గా చెప్పంటే విలన్, మెయిన్ సినిమాలో విలన్ యాక్టింగ్ చాలా బాగా చేసిండు. రాజ్ తరుణ్ కానీ ఇంకోటి హీరోయిన్ అలా క్రమి ఇద్దరిది లవ్ ఉంటుంది మన నాగార్జునది హీరోయిన్ది. ఆ సీన్స్ మాత్రం తీయడం అనేది చాలా డిఫరెంట్గా తీసిండు, చాలా బాగా తీసిండు, సూపర్ చేసిండు.
డైరెక్టర్ విజయ్ బిన్ని కొరియోగ్రాఫర్ కదా, ఫస్ట్ టైం డైరెక్షన్ చేసిండు, ఎలా అనిపించింది అంటే?
ఓకే, అంటే ఫస్ట్ టైం చేసినట్లేడు, ఎంతో ఎక్స్పీరియన్స్ లేక చేసినట్టు తీసిండు. ఇంతకుముందు ఒక బ్లాక్ బస్టర్ మూవీ తీసినట్టు తీసిండు ఆయన. ఎందుకంటే చాలా బాగా తీసిండు, ఒక కొత్త అయినా లెక్క లేరు ఆయన, మంచిగా సీనియర్ డైరెక్టర్ లెక్క తీసిండు ఆయన,
కీరవాణి మ్యూజిక్ ఎలా ఉంది అంటే ఆయన
బాగా చేసిన. ఆల్రెడీ నాగార్జునకి కీరవాణి అప్పట్లో మేము చిన్నప్పుడు వచ్చిన సినిమాలు పాతవి ఉన్నాయి. ఇవి చాలా తర్వాత మళ్ళీ కీరవాణి నాగార్జునతో తీసిండు కాబట్టి ఈ మ్యూజిక్కి సినిమా తగ్గట్టు బాగా సెట్ అయింది.
నాగార్జున బాక్స్ ఆఫీస్ ఇది చెక్ చేస్తా అని చెప్పింది, ఇది చాలా మంది కొంతమంది నిరుత్సాహపడతారు, ఏమంటారు?
100% చెక్ చేస్తారు. ఎందుకంటే నీకు ఫస్ట్ హాఫే సినిమా కాపీ వచ్చింది చూసినాం కాబట్టి సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ మూవీ, షేక్ చేస్తారు cinema. 100.
Hanuman super hit ఏదంటారు?
Hanuman first place, second place Nagarjuna, third place Victory Venkatesh. Okay, Fiza Nagarjuna callers ఇట్లా ఎగరేసుకుంటారు కాలర్ అందరు.
Fans అయితే ఫిదా.
5కి 4.5.